눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까? 따뜻한 모닝커피의 향기가.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట తెలంగాణ ట్రెడిషనల్ స్నాక్ sarvapindi ముచ్చట. sarvapindi అనగానే చాలామందికి ఇష్టమైన స్నాక్ కాబట్టి నోట్లో అయితే ఊరిలు రానే వస్తూ ఉంటాయి. మరి sarvapindi అంటే పాతకాలం నుంచి, అమ్మమ్మ కాలం నుంచి వస్తున్న ఈ స్నాక్ అన్నమాట. చాలా బాగుంటుంది. అలాగే ఎక్కువ ఆయిల్ పట్టదు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరమే లేదు. జస్ట్ మన ఇంట్లో ఈ పిండి ఒకటి ఉంటే చాలు. మరి అది ఏం పిండి అంటే బియ్యం పిండి. బియ్యం పిండి ఒక్కటి ఉంటే చాలండి, మనం ఈజీగా స్నాక్ చేసుకోవచ్చు. జస్ట్ ఇన్ టెన్ మినిట్స్, పది నిమిషాలలో మనం ఈ స్నాక్ చేసుకొని వేడి వేడిగా ఓ కప్పు టీ కాసుకొని, ఇంకా సాయంత్రం టైంలో అలా టీ తాగుకుంటూ అలా sarvapindi ముక్కలు ఆస్వాదిస్తూ తింటూ ఉంటే ఆహా, మాటల్లో చెప్పలేము. ఇంకా ఎక్కువగా నోరు ఊరించకుండా ఇంకా వెంటనే వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళిపోతే నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ అంతా బియ్యం పిండి తీసుకున్నాను. బియ్యం పిండి ఒక్కటి ఉంటే చాలండి, ఈజీగా క్విక్గా జస్ట్ ఇన్ టెన్ మినిట్స్ చేసేసుకునే స్నాక్. మరి బియ్యం పిండి హాఫ్ కేజీ తీసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసాను. అలాగే ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసాను. ఒక్క స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. ఒక్క పావు స్పూను పసుపు వేసాను. ఒక టేబుల్ స్పూన్ అయితే నేను సాల్ట్ వేసాను. సాల్ట్ అయితే మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. అలాగే ఇక్కడ రెండు పచ్చిమిరపకాయలు కట్ సన్నగా కట్ చేసుకున్న ముక్కలు వేసాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసాను. కొంచెం కొత్తిమీర, పుదీనా వేసాను. కరివేపాకు కూడా చిన్నగా కట్ చేసి పీసెస్ వేసాను. అలాగే ఇక్కడ వేయించి పెట్టి పొట్టు తీసి ఉన్న పల్లీలు వేసాను. చక్క చక్క ముక్క చేసి వేయాలన్నమాట. ఇంకా కొంచెం ఒక టూ స్పూన్స్ అంత టూ టేబుల్ స్పూన్స్ అంతా నానబెట్టిన శనగపప్పు వేసాను. సో ఇవన్నీ వేస్తే అద్దుర్స్ అనమాట టేస్ట్, అందుకే అనమాట ఇవన్నీ వేసుకోవడము. ఇంకొక హాఫ్ స్పూను ఎండు కారం కూడా యాడ్ చేస్తాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. అంటే ఎక్కువ కారం అనిపిస్తే ఈ sarvapindi వచ్చేసి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా కారం కూడా అంతా యాడ్ చేసి ఒకసారి పిండినంతా ఇలా మిక్స్ చేసుకొని, ఇక్కడైతే నాకు హాఫ్ కేజీకి కరెక్ట్గా ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే సరిపోయాయి అన్నమాట. సో ఒక గ్లాస్ వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మంచిగా ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. సో కొద్ది కొద్దిగా వాటర్ ఎందుకంటే మరీ మెత్తగా చేసుకోవద్దన్నమాట. నార్మల్గా మనము ఇలా ముద్దలాగా చేసుకోవాలి. మరీ మెత్తగా ఉంటే మనకి ఇంకా పిండి పట్టే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ముందే ఎక్కువ వాటర్ వేసుకోకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని ఇలా మంచిగా అంతా కూడా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. మంచిగా మ్యాష్ చేసుకుంటూ ఇలా అయితే మనము పిండి ముద్దని కలుపుకోవాలి. ఎందుకంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో చక్కగా కలిసిపోవాలన్నమాట. ఇంకా ఇలా రౌండ్గా కొంచెం బాల్ లాగా ముద్దలాగా చేసుకోవాలి, ఎందుకంటే ఆరిపోకుండా ఉండాలి. ఇంకా ఇందులో సగం అంటే ఒక చిన్న చిన్న బాల్స్ లాగా అయితే తీసుకోవాలి. మనకి ఎంత ముద్ద sarvapindi అంటే ఒక రొట్టెలాగా చేస్తాం కదా, ఒక గిన్నెకైతే మనము ఒత్తుకుంటాం కాబట్టి ఇలా ఒక చపాతీ చేసుకునే ముద్ద కంటే కొంచెం ఎక్కువ చే తీసుకోవాలి ఈ ముద్ద. ఇంకొక మందపాటి గిన్నె తీసేసుకొని స్టవ్ పైన ఏం పెట్టొద్దు, ముందుగానే గిన్నె తీసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసేసి గిన్నె అంతా కూడా మనము ఆయిల్ రుద్దుకొని ఈ ముద్ద మనం ఏదైతే తీసుకున్నామో ఆ ముద్దనైతే ఇలా ఇందులో వేసుకొని మన మన ఫింగర్స్ తోటి అయితే ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలి. ఒక రొట్టెలాగా ఒత్తుకోవాలన్నమాట. స్టవ్ పైన పెట్టకుండానే ఇలా ఒత్తాలి. సో స్టవ్ పైన పెట్టక ముందే ఇలా ఒత్తుకోవాలి. గిన్నెకంతా అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి ఒక రొట్టె మాదిరిగా. ఆ తర్వాత ఇందులో అక్కడక్కడ హోల్స్ చేసుకోవాలి. ఇలా ఫింగర్ తోటైతే హోల్స్ చేసుకోవాలి. మరి ఈ హోల్స్ ఎందుకు అంటే మీరు వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. చివరి వరకు చూస్తే మీకు తెలిసిపోతుంది ఈ హోల్స్ ఎందుకు అనేది. ఇంకా ఇలా అన్ని హోల్స్ చేసిన తర్వాత ఇందులో మళ్ళీ ఒక స్పూన్ అయితే ఆయిల్ వేయాలి. ఎక్కడెక్కడైతే హోల్స్ ఉన్నాయో అక్కడక్కడైతే ఒక్కొక్క డ్రాప్ అయితే ఒక మంచిగా ఒక స్పూన్ అయితే పడుతుంది. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని సిమ్లో మంట అయితే సిమ్లో పెట్టేసి పైనుంచి మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు అయితే వదిలేయాలి కుక్ అవ్వడానికి. అలా ఒక్కటే గిన్నెలో మనము ముద్ద చేసి రొట్టెలాగా ఒత్తేసి పెడితే మనకు టైం టేకింగ్ కాబట్టి ఇంకొక గిన్నె తీసేసుకొని నేనైతే ఇక్కడ అందులో కూడా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత ఇలా ముద్ద తీసేసుకొని ఒత్తుకుంటున్నాను రొట్టెలాగా. అంటే మనం స్టవ్ పైన పెట్టక ముందే ఈ ప్రాసెస్ అంతా కూడా చేయాలి. ఒక గిన్నెలో మందపాటి గిన్నెనే తీసుకోవాలి, సన్నగా ఉన్న గిన్నె తీసుకుంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇంకా రొట్టెలాగా ఒత్తేసుకున్న తర్వాత మళ్ళీ హోల్స్ చేసేసుకొని మళ్ళీ ఒక్కొక్క డ్రాప్ హోల్స్లో పడేటట్టు ఆయిల్ వేసి ఇంకొక పక్కన స్టవ్ పైన పెట్టేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉంచాను. సో రెండు పక్కల కూడా ఇలా అయితే ఇలా చేస్తే మనకి తొందరగా అవుతాయి అన్నమాట సర్వపిండిలు. సో చూసారా ఎంత బాగా కుక్ అవుతుంది. అండ్ మీకు చెప్పాను కదా హోల్స్ ఎందుకు పెట్టాను అంటే చూడండి ఎంత బాగా కుక్ అవుతుంది. అక్కడక్కడ ఆయిల్ వేసాం కదా మధ్యలో హోల్స్లలో, ఆ హోల్స్ అంతా ఆయిల్ వెళ్ళి మంచిగా కుక్ అవుతుంది అనమాట. ఈక్వల్గా కుక్ అవుతుంది, ఎక్కడక్కడ పచ్చిగా ఉండకుండా. సో sarvapindi అయితే మంచిగా పది నిమిషాలలో ఉడికిపోయింది. ఏం చక్కగా చూసారా కాలిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆర్పేసుకొని దీన్ని తిప్పాలన్నమాట. తిప్పి ఇంకా మనం ఇంకో సైడ్ కూడా మంచిగా వేడిగా గిన్నె వేడి ఉంటుంది కదా, ఆ వేడి సరిపోతుంది అనమాట. ఇంకా స్టవ్ ఆర్పేసేయాలని ఆ గిన్నె వేడికి ఈ మంచిగా ఇంకా క్రిస్పీగా క్రంచిగా అయిపోతుంది. ఇంకా పూర్తిగా గిన్నె చల్లారిన తర్వాత ఇది గోండి sarvapindi, yummy delicious tasty tasty sarvapindi Telangana ట్రెడిషనల్ స్నాక్ అనమాట. చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి, అంత టేస్టీగా ఉంటుంది. టీ టైంలోకి అయితే the best snack అనమాట. ఈజీగా తొందరగా పదే పది నిమిషాలలో క్విక్గా జల్దీగా అయిపోయే స్నాక్. ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్సే అవసరం లేదు, జస్ట్ మన ఇంట్లో బియ్యం పిండి ఉంటే సరిపోతుంది. చూసారా ఎంత మంచిగా ఈక్వల్గా హోల్స్ పెట్టినందుకు అంతా కూడా ఈక్వల్గా క్రిస్పీగా క్రంచీగా అండ్ మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాలిందో. ఇలా కాలితే మనకి చాలా బాగుంటుంది అనమాట తినడానికి కూడా. ఇంకా టీ పెట్టేసుకొని ఎంబడే లాగించేయడమే. మరి మనకి టీ కాచే అంత లోపు అయితే మనకి ఈ స్నాక్ అయితే రెడీ అయిపోతుంది, అంత ఫాస్ట్గా అయిపోతుంది. మరి టీని కూడా ఆస్వాదిస్తూ ఏం చక్కగా ఈ స్నాక్ని కూడా తింటూ సూపర్ సూపర్ కాంబినేషన్ అనమాట. బెస్ట్ కాంబినేషన్ అని చెప్తాను, తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బై ఫ్రెండ్స్.